హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ సంక్రాంతికి మూడు పెద్ద సినిమాలు విడుదలవుతున్నాయి. ఆ సినిమాలలో ఏ సినిమాకి ఎక్కువ అంచనాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇక మొదటగా రామ్ చరణ్ గేమ్ చేంజర్ మూవీ గురించి మాట్లాడుకుందాం. తెలుగులో భారీ అంచనాలు ఉన్నాయి. తెలుగులో భారీ అంచనాలు ఉన్నప్పటికీ ఇతర భాషల్లో అంత అంచనాలు అయితే లేవు. దానికి కారణం థియేట్రికల్ ట్రైలర్ చాలా లేటుగా విడుదల చేశారు. ఏ సినిమాకైనా థియేట్రికల్ ట్రైలర్ బట్టి అంచనాలు ఏర్పడతాయి. భారీ బడ్జెట్ తో నిర్మించారు. ఇక ఈ సినిమాలో కియారా అద్వానీ, అంజలి హీరోయిన్లుగా నటించారు. రామ్ చరణ్ ద్విపాత్రాభినయంలో నటిస్తున్నారు. తండ్రి కొడుకు పాత్రలో నటిస్తున్నారు. ఇక ఈ సినిమాకి తమన్ సంగీతం అందించారు. తమన్ పాటలు అయితే సోషల్ ఉన్నాయి కానీ శంకర్ గారి పాటలు వేరే లెవెల్లో ఉంటాయి. ఆయన ఏ విధంగా చేస్తారో స్క్రీన్ మీద మనం చూడాలి. శంకర్ గారికి అయితే ఈ సినిమా ఒక పరీక్ష లాంటిది. ఎందుకంటే రోబో తర్వాత ఆయన స్థాయి హిట్ ఒక్కటి కూడా లేదు. ఆయన హిట్ కొడితే ఎలా ఉంటుందో మన అందరికీ తెలిసిందే. రోబో, అపరిచితుడు, ఒకే ఒక్కడు లాంటి బ్లాక్ బస్టర్స్ మనం చాలానే చూసాం. అతను సోషల్ మెసేజ్ స్టోరీ హిట్ అయితే ఏ రేంజ్ లో ఉంటుందో మన అందరికీ తెలిసిందే. సో ఒక దాదాపుగా ఒక 14 సంవత్సరాలు హిట్ లేదు కాబట్టి అతను ఈ సినిమాతో కంబ్యాక్ ఇవ్వాలని కోరుతున్నారు. ఈ చిత్రం పొలిటికల్ మాస్ ఎంటర్టైన్మెంట్ గా శంకర్ గారు రూపొందించారు. ఈ చిత్రానికి దిల్ రాజు గారు భారీ వ్యయంతో నిర్మించారు. ఈ చిత్రానికి పాజిటివ్ టాక్ వస్తే రికార్డులు అయితే బద్దలు కొడుతుంది. సో ఈ సినిమా టాక్ బట్టి ఆధారపడుతుంది. ఈ సినిమా భవిష్యత్తు ఏంటో, దిల్ రాజు గారు పెట్టిన డబ్బుకి న్యాయం అవుతుందా లేదా. ఎందుకంటే వడ్డీలు కూడా చాలా పెరిగిపోయి దాదాపు 3 సంవత్సరాలు అయింది. సంక్రాంతికి విడుదల అవబోతున్న రెండో పెద్ద చిత్రం డాకు మహారాజ్. బాలకృష్ణ గారు హీరోగా బాబీ దర్శకత్వంలో నాగవంశ నిర్మాణంలో అయితే భారీ బడ్జెట్ తో నిర్మించారు. ఇక ఈ సినిమాకి అయితే తమన్ మ్యూజిక్ అందించారు. కానీ ఈ సినిమాకి అంత బజ్ అయితే క్రియేట్ చేయడం లేదు. ప్రమోషన్ ఇంకా పెంచాలి. అంటే మిగతా రెండు చిత్రాలతో పోలిస్తే ఈ సినిమా ప్రమోషన్స్ అయితే కాస్త తక్కువగానే చేస్తున్నారు. బాలకృష్ణ గారు అయితే మంచి ఊపు మీద ఉన్నారు. ఎందుకంటే ఆయన గత చిత్రాలు అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి వంటి చిత్రాలతో హ్యాట్రిక్ విజయాలు అయితే అందుకున్నారు. సీనియర్ హీరోలు అయితే బాలకృష్ణ గారు ప్రస్తుతం టాప్ గేర్ లో అయితే ఉన్నారు. ఎందుకంటే ఆయన ఏది పెట్టినా బంగారమే అవుతుంది. ఇటీవలే ట్రేజర్ అయితే విడుదల చేశారు. అసలు ఈ సినిమా కాన్సెప్ట్ ఏంటి, కథ ఏంటైతే బయటకైతే రివీల్ చేయలేదు బాబీ గారు. గత చిత్రాలతో పోలిస్తే ఇంకా కొంచెం బజ్ పెంచాలి. బాబీ ఎలాంటి డైరెక్టర్ మనకు తెలిసిందే. ఎందుకంటే పవర్, జైలవకుశ, వాల్తేరు వీరయ్య, వెంకీ మామ వంటి చిత్రాలతో ఆయన సక్సెస్ రేట్ ఏంటో మనకు అందరికీ తెలిసిందే. ఈ సినిమా కూడా సంక్రాంతి పాజిటివ్ టాక్ వస్తే దబిడి దిబిడే. ఇక మూడవ చిత్రం సంక్రాంతికి వస్తున్నాం అనే క్రేజీ టైటిల్, సీజన్ టైటిల్ పెట్టడంలో అనిల్ రావిపూడి సిద్ధహస్తుడు అని చెప్పాలి. ఆయనకి ఒక్క ఫ్లాప్ సినిమా కూడా ఇప్పటివరకు పడలేదు. ఈ సినిమా ఒక్క సాంగ్ విడుదల అవ్వక ముందులో ఈ సినిమా పైన అంత బజ్ అయితే లేదు. ఎప్పుడైతే గోదావరి గట్టు పైన రామశిలకావే గోరింటాకు పెట్టుకున్న చందామావే అనే పాట విడుదల చేశారో అప్పటి నుంచి బజ్ అయితే పీక్స్ వెళ్ళిపోయింది. ఇన్స్టా రీల్స్ లో అయితే ఈ సాంగ్ దుమ్ము రేపుతుంది. మూవీకి ప్రమోషన్ చేయడంలో అనిల్ రావిపూడికి తెలిసినంతగా ఏ డైరెక్టర్ కూడా అతనిలా భుజాల మీద వేసి అయితే ఎవరు చేయరు. బేసిక్ గా ఎవరు చేస్తారు ప్రమోషన్స్? హీరో చేస్తారు, లేకపోతే నిర్మాత చేస్తాడు. కానీ ఏ డైరెక్టర్ కూడా ఇతనిలా ఎవరు చేయరు. అందుకే ఇతను ప్రమోషన్ చేయడంలో వెన్నతో పెట్టిన విద్య వంటిది ఇతనికి. రీసెంట్ గా ప్రమోషన్స్ లో వెంకటేష్ గారి పాత చిత్రాలు చంటి, బొబ్బిలి రాజా, జయం మనదేరలో మహాదేవ నాయుడు గారి క్యారెక్టర్ అయితే అనిల్ రావిపూడి వేశారు. మనము ఒకప్పుడు వేసామనుకోండి. 2019లో మనం గమనిస్తే సంక్రాంతికి రామ్ చరణ్ గారి వినయ విధేయ రామ, బాలకృష్ణ గారి ఎన్టీఆర్ బయోపిక్, వెంకటేష్ గారి F2 చిత్రాలు అయితే విడుదలయ్యాయి. సో మళ్ళీ ఈ ముగ్గురే ఈ సంక్రాంతి పోటీ పడుతున్నారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.